Cooking Kaburlu స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మామిడికాయ పులిహోర చేసుకుంటున్నాము. ఇంట్లో అన్నం మిగిలిపోతే దాన్ని ఖర్చు చేయాలంటే మనం ఇలా పులిహోర చేస్తే ఇష్టంగా తింటారు. మనం ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం నీళ్ళు పోసుకున్నాను. అండ్ ముందుగానే దీని మ్యాంగోని పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు కావాలంటే తురుముకోవచ్చు ఈజీగా అవ్వడానికి. అండ్ దీన్ని ఉడకనిద్దాము. కొంచెం మెత్తగా అయిన తర్వాత ఒక one and half teaspoon salt వేసి కలిపేసి కొంచెం ఉడకనిద్దాము. కొద్దిగా మెత్తగా అయింది చూడండి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆపేసి మనం పోపుకి రెడీ చేసుకుందాము. ఇక్కడ ఒక కడాయి పెట్టి నేను దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసానండి. పులిహోరకి ఆయిల్ బాగా పడుతుంది. ఇక్కడ ఒక చిటికెడు ఆవాలు, ఒక రెండు ఎండుమిరపకాయలు తుంపి వేసాను. ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు నిలువున కట్ చేసి పచ్చిమిరపకాయలు వేసాను, అది ఆప్షనల్. అండ్ ఒక రెండు టేబుల్ స్పూన్ అన్ని పల్లీలు వేసి కొద్దిగా వేగనిద్దాము. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మీరు కొంచెం ఇంగు వేసుకోండి. పులిహోరలోకి ఇంగువ ఉంటే చాలా బాగుంటుంది అండ్ డైజెషన్కి కూడా హెల్ప్ అవుతుంది ఇంగువ. సో కొంచెం వేసాను. అండ్ ఇప్పుడు కడిగి కరివేపాకు వేసాను. ఇది వేగుతున్న టైంలో కొద్దిగా వేగిన తర్వాత లాస్ట్లో క్యాష్యూస్ వేయండి. ఇలా స్ప్లిట్ చేసుకొని వేసుకోండి. అప్పుడు క్రంచీగా టేస్టీగా ఉంటుంది మన పులిహోర. కొంచెం పసుపు వేయండి, అది వేగనివ్వండి. ఇది యాంటీసెప్టిక్గా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు వేగిన తర్వాత మనం కొంచెం కరివేపాకు వేసి దింపేయండి, ఎందుకంటే ఆ కరివేపాకు వాసన మంచిగా వస్తుంది. అన్నం ఇలా ముద్దగా ఉంది కదండి, దీన్ని విడివిడిగా చేసుకోండి, అదే పొడి పొడిగా చేయండి. అండ్ ఈ ఉడకబెట్టిన మామిడికాయ వేసేయండి. వేసి కలపండి. అంతా పట్టాలి రైస్కి బాగా. పట్టిన తర్వాత మనం టేస్ట్ చూసుకుందాము అండ్ ఉప్పు సరిపోయిందా లేదా అని. అండ్ మిగిలిన పోపు వేసేసి కలపండి. చేత్తో కలిపితేనే బాగా కలుస్తుంది. సో ఇక్కడ మీరు బాగా కలిపి దాన్ని కొద్దిగా ప్రెస్ చేసి పెడితే ఈ మామిడికాయ పులుపు దాంట్లోకి దిగుతుంది. మన యమ్మీ పులిహోర రెడీ.